ఈరోజు నేను నా అన్న కలిసి chicken liver fry చేసాము.
ఎలా చేసామో ఇప్పుడు చూడండి.
ఫస్ట్ కొంచెం ఆయిల్ వేయాలి.
ఆయిల్ వేడెక్కాక పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి.
కొంచెం పసుపు వేద్దాం. అట్లనే కొంచెం ఉప్పు వేద్దాం. ఇంకా బాగా
ఇప్పుడు కాసేపు మూత పెట్టుకోవాలి.
ఇప్పుడు చికెన్ లివర్ వేసుకోవాలి.
బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. వాటర్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చెప్పడం మర్చిపోయాము, వేసుకోవాలి.
వాటర్ అంతా పోయినాక కారం అట్లనే కొబ్బరి వేద్దాం. ఎంత వేయాలా? రేట్ అంతనా? కొంచెం ధనియాల పొడి, అట్లనే గరం మసాలా వేసుకున్నాం.
అన్నీ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు 2 మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఇంకా కొంచెం కలుపుదాము. ఇంకా రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సూపర్ ఉంది.
సూపర్ ఉంది.
సూపర్ ఉంది. మా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.